మీ బేబీస్కి కూడా నైట్కి ప్రశాంతంగా మంచిగా పడుకోబెట్టాలని అనుకుంటున్నారా? అయితే ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి నైట్లోకి. దానికోసం దలియా, అదే అండి డాక్టర్ రవ్వ, దొడ్డు రవ్వ అంటారు కదా, అది హాఫ్ కప్ అండ్ పెసరపప్పు హాఫ్ కప్పు, రెండింటిని మంచిగా వాష్ చేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న వెజ్జెస్ని ఏవైనా సరే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ క్యారెట్, బీట్రూట్, టమాటో, గార్లిక్ వీటిని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టి అందులో కొంచెం నెయ్యి, జీలకర్ర, మనం ముందుగానే కట్ చేసుకున్న అన్ని వెజిటేబుల్స్ని వేసేసి మంచిగా సాటే చేసుకోవాలి. తర్వాత దలియా అండ్ పెసరపప్పుది వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. వన్ ఇయర్ బిలో అయితే ఉప్పు స్కిప్ చేయండి. అండ్ ఇలా త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా కుక్ చేయండి. అంతే, మన దలియా కిచిడి అయితే రెడీ. అంతే, బేబీకి ఇచ్చేయడం అంతే. మా వాడైతే ఇక్కడ తింటున్నాడు. ఇక్కడ కొంచెం మెస్ని కూడా క్రియేట్ చేస్తున్నాడు. అయినా పర్వాలేదు, ఎలాగన్నా మన టార్గెట్ తినిపియడమే. మీ బేబీస్ ఇలా ప్లెయిన్గా తినకపోతే ఇందులో కొంచెం పెరుగు కలపండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.